ఆహా, వినాలి. వీరమల్లు మాట చెప్తే వినాలి. అబనా సుబనా మాట వినాలి గురుడా, మాట వినాలి, మాట వినాలి, మంచి మాట వినాలి.
మాట వినాలి చెబితే మాట వినాలి. అది కూడా మన పవన్ కళ్యాణ్ గారి పాటలో పాటలాగా పాడి చెబితే వినకుండా ఉంటామా? చాలా సంవత్సరాల తర్వాత మన పవన్ కళ్యాణ్ గారు ఒక పాట పాడారు వీరమల్లు సినిమాలోంచి. సో పాట అయితే మీరు విన్నారో లేదో, వినకపోతే వినండి. ఆయన స్మైల్, ఆయన వాయిస్ అద్దరిపోయింది. ప్రజెంట్ పొద్దు నుంచి అదే ట్రెండింగ్ లో ఉంది. సో ఒక ఫ్యాన్ గా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సంక్రాంతికి మన పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన గిఫ్ట్. ఈ మధ్యన రాజకీయాల్లోనే తప్ప మనకి దాదాపు ఒక సంవత్సరం 2 సంవత్సరాల నుంచి ఆయన సినిమాకి సంబంధించి దూరం అయిపోయారు. మళ్ళా ఈ పాటతో ఒకప్పటి మన పవన్ కళ్యాణ్ గారు, జానీ టైప్ పవన్ కళ్యాణ్ గారు గుర్తొస్తున్నారు నాకైతే. ఆ పాట అయితే చాలా సరదాగా చాలా జోయబుల్ గా ఉంది, చూసినంతసేపు ఎంటర్టైన్ గా ఉంది. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను. మీరు అర్జెంట్ గా పాట చూడకపోతే చూసేయండి. 2.5 నిమిషాలే ఉంది, కానీ ఆ 2.5 నిమిషాలు కూడా చాలా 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 ఎంటర్టైన్ చేసి పాడేశాడు మన పవన్ కళ్యాణ్ గారు. అది మ్యాటర్ ఈ రోజుకి. సారీ, సంక్రాంతికి ఫెస్టివల్ హడావిడి, గొడవ, ఫ్యామిలీ, ఫ్రెండ్స్, కొంచెం వీడియోలు అనేది చేయట్లేదు. ఇంకొక 2 డేస్ ఇది, తర్వాత కంటిన్యూగా వీడియోస్ వస్తాయి. తెలుసు కదా, నా పేరు king Sathish. ఉంటా మరి, బాయ్.